హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో simple and tasty masala rice recipe చూపించబోతున్నాను. ఈ rice recipe అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ masala rice ని వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. జాబ్కి వెళ్ళే ఉమెన్స్ కి, బ్యాచిలర్స్ కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువగా టైం లేకుండా సింపుల్ గా చేసుకోవాలి అని చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ masala rice అయితే చాలా ఈజీ అని చెప్పొచ్చు. మనం రోజు తినేదానికంటే ఒక ముద్ద ఎక్కువగానే తింటాము, టేస్ట్ అంతా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన masala rice మనకు లంచ్ బాక్స్ లో కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి నేనైతే ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ ని తీసుకుంటున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ అవైలబుల్ లో లేకపోతే మీరు నార్మల్ రైస్ తో కూడా చేసుకోవచ్చు. నార్మల్ రైస్ అయితే పాత బియ్యంతో చేసుకున్నారంటే masala rice పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. మీకు అందుబాటులో లేదు అనుకుంటే నార్మల్ రైస్ తో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ ని తీసుకున్నాను కదా, ఇందులోకి కొద్దిగా వాటర్ ని వేసి బాగా కడుక్కోవాలి. చూడండి, ఇలా వాటర్ ని వేసుకొని బాగా కడుక్కోవాలి. మనకి ఇందులో ఉన్న డస్ట్ అంతా పోతుంది కదా. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ ని పడేసి మళ్ళీ ఫ్రెష్ గా వాటర్ ని అయితే పోసుకోవాలి. ఇలా వాటర్ ని యాడ్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి ఈ రైస్ ని అయితే. మీకు టైం లేదంటే వెంటనే కూడా చేసేసుకోవచ్చు. రైస్ ని కడిగి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు masala rice కి కావలసిన మసాలాలు అయితే తీసుకుందాము. కొద్దిగా దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్ వేసుకోవాలి, కొద్దిగా జాపత్రి, ఒక బ్లాక్ ఇలాచి వేసుకోవాలి, మరాఠీ మొగ్గ కూడా వేసుకోవాలి. ఇందులోకే ఒక 2 లవంగాలు, కొద్దిగా స్టోన్ ఫ్లవర్, అలాగే 5 మిరియాలు, కొద్దిగా సాజీరా, అలాగే 2 బిర్యానీ ఆకులని వేసుకోవాలి. చూడండి, ఈ స్పైసెస్ ని అన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి. స్పైసెస్ ని తీసుకున్నాం కదా, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, దాంతో పాటు కొద్దిగా గరం మసాలాను కూడా తీసుకోవాలి. వీటన్నింటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెనైతే పెట్టుకోవాలి. ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ని వేసుకోవాలి. మనకు ఆయిల్ వేడైన తర్వాత మనము ముందుగా తీసుకున్న స్పైసెస్ ఉన్నాయి కదా, ఈ హోల్ గరం మసాలాని ఇందులోకి అయితే వేసుకోవాలి. మనకు మసాలా అంతా బాగా ఫ్రై అయ్యి మంచి సువాసన వస్తున్నప్పుడు ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. మనకు పచ్చిమిర్చి అనేది ఒక 50% వరకు వేగాలండి. 50% వరకు వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకే ఫ్రెష్ గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేసుకోవడం వలన మనకు masala rice టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా చాలా బాగుంటుందండి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకే కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంటే మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారాన్ని ఎక్కువగా యాడ్ చేయకండి, ఎందుకు అంటే మనము ఆల్రెడీ హోల్ గరం మసాలాలు వేసినాము, అల్లం వేసాము, పచ్చిమిర్చి వేసాం కదా, కారం ఎక్కువగా అయిపోతుంది. కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే కారం అంతా మాడిపోయి కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. చూడండి, కారాన్ని వేసుకొని ఇలా కలుపుకొని ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఒకవేళ రైస్ని నానబెట్టకుండా వెంటనే చేయాలనుకుంటే ఒక గ్లాస్ రైస్కి 1.25 వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మనకు వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, నేను మూత తీసి చూపిస్తున్నాను. మనకు వాటర్ అనేది ఇలా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత మనము గంటకు ముందుగా నానబెట్టుకున్నాం కదా రైస్ని, ఆ రైస్ని అయితే ఇప్పుడు ఈ వాటర్లోకి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసుకోవాలి. మాకు అంతగా టైం లేదు, వెంటనే చేసుకోవాలి అనుకుంటున్నాం అని అనుకుంటే మీరు ఒక గ్లాస్ రైస్కి అయితే 1.25 నుండి 1.5 వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నానబెట్టిన రైస్కి అయితే ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ అనేది పర్ఫెక్ట్ కొలత అండి. అలాగే నానబెట్టకుండా చేసుకోవాలనుకుంటే ఒక గ్లాస్ రైస్కి 1.25 వాటర్ అనేది పర్ఫెక్ట్ కొలత. చూడండి, ఇలా బియ్యంని వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. చూడండి, మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకున్నాం కదా, 5 నిమిషాల తర్వాత మూత తీసేయండి. చూడండి, మనకు వాటర్ అనేది దాదాపుగా దగ్గర పడిపోయాయి కదా. ఈ టైంలో ఒకసారి నెమ్మదిగా కలుపుకోండి, ఎలా పడితే అలా కలపకండి, మనకు ఈ రైస్ అనేది విరిగిపోతుంది. ఇలా నెమ్మదిగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర అనేది కంపల్సరీ వేసుకోండి, మనకు ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్ లేదంటే స్కిప్ చేసేయండి, కానీ కొత్తిమీరని వేయడం వలన మనకు రైస్ స్మెల్ అయినా ఫ్లేవర్ అయినా ఎక్సలెంట్ గా ఉంటుందండి. చూడండి, ఇలా కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఇలా నెమ్మదిగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని మళ్ళొక 2 నుండి 3 నిమిషాల వరకు ఉడికించుకోండి. 2 నుండి 3 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకైతే masala rice అయితే రెడీ అయిపోయింది.
చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా నిజంగా అండి చాలా చాలా బాగుంటుంది. మనకు సింపుల్ గా చేసుకోవచ్చు. మనకు ఇందులోకి కాంబినేషన్ లోకి ఏది లేకపోయినా ఇలాగే అయినా తినొచ్చు. టేస్ట్ అంతా బాగుంటుంది. ఆల్రెడీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ఆల్రెడీ వీడియోలోనే కనిపిస్తుంది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. మనకు రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో simple and tasty masala rice అయితే మనకు రెడీ అయిపోయింది. చూడండి ఇలా రెడీ అయిన రైస్ ని ఒక ప్లేట్ లోకి సర్వ్ చేసుకోవడమే. చూపిస్తున్నాను చూడండి, కలర్ఫుల్ గా చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా, అంత బాగుంది చూడ్డానికి. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి నిజంగా. చూడండి రైస్ పొడి పొడిలాడుతూ మంచి కలర్ఫుల్ గా ఎంత బాగుందో కదా. మనకు ఈ masala rice ఇలాగే అయినా తినొచ్చు, లేదు మాకు సైడ్ డిష్ గా ఏదైనా కావాలి అనుకుంటే మీరు ఎగ్ ఆమ్లెట్ అయినా లేదంటే చికెన్ ఫ్రైతో అయినా సర్వ్ చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ masala rice ని ఒక్కసారి తిన్నారంటే బిర్యానీని సైతం పక్కన పెట్టేస్తారు, అంత బాగుంటుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు లంచ్ బాక్స్ లోకి ఏదైనా సింపుల్ గా చేయాలి అని అనుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ masala rice చికెన్ బిర్యానీకి ఏం తీసిపోదండి, టేస్ట్ అంతా బాగుంటుంది. వేడి వేడి masala rice లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని తినండి. లైఫ్ లో ఈ masala rice రుచిని మాత్రం అస్సలు మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.